Welcome to Murali Maths online classes. ఈ వీడియోలో మనం టెట్ ప్రిపరేషన్ ఎలా చేయాలి, టెట్ ప్రిపరేషన్ మనం ఎలా చేయాలి, టెట్ ప్రిపరేషన్ ఎలా చేస్తే మనకి టెట్లో మనకి ఈజీగా మార్క్స్ రావడానికి అవకాశం ఉందో చూద్దాం. ఫస్ట్ టెట్ ప్రిపరేషన్లో ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ టాపిక్ ఇందులో మనకి చైల్డ్ డెవలప్మెంట్ పెడగాజీ. ఈ వీడియో అంతా మనకి చైల్డ్ డెవలప్మెంట్ పెడగాజీ గురించి చూద్దాం. ఫస్ట్ నెక్స్ట్ వీడియోలో మనం తెలుగు, ఇంగ్లీషు, మ్యాథ్స్, సైన్స్ తర్వాత తర్వాత చూద్దాం, సైన్స్ సోషల్. ఫస్ట్ ఇందులో మనం సైకాలజీ టాపిక్స్ చూద్దాం. సైకాలజీ టాపిక్స్ అన్ని కూడా ఇవి మనకి కోర్ ఏరియాస్, ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. మనం ఇంత తక్కువ టైంలో మనం టెట్ ప్రిపేర్ అవ్వాలంటే మనకి టైం సరిపోదు కాబట్టి ఫస్ట్ సైకాలజీలో ఉన్న కోర్ ఏరియాస్ గురించి తెలుసుకుందాం. అంటే చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్స్. అంటే ఈ టాపిక్స్గా మనం ప్రిపేర్ అయితే చాలా ఈజీగా టెట్లో మనకి మార్క్స్ రావడానికి అవకాశం ఉంటుంది. ఫస్ట్ సైకాలజీలో ఉన్న టాపిక్స్ చూద్దాం. కోర్ ఏరియాస్ ఓన్లీ, చాలా చాలా important topics. First unit 1. Unit 1లో మనకు ఫస్ట్ పెరుగుదల వికాస సూత్రాలు ఉంటాయి. ఫస్ట్ యూనిట్ 1లో, యూనిట్ 1 అంతా మనకి పెరుగుదల, వికాస సూత్రం, పరిపక్వత, అభ్యసన సూత్రాల గురించి ఉంటుంది. నెక్స్ట్ యూనిట్ 2లో అయితే మనకి అభ్యసనాన్ని అవగాహన చేసుకోవడం, అది మనకి యూనిట్ 2. నెక్స్ట్ యూనిట్ 3 అయితే బోధనా శాస్త్ర అవగాహన. ఇందులో మనకి 3 టాపిక్స్ ఉంటాయి. ఫస్ట్ యూనిట్ 1లో పెరుగుదల వికాస సూత్రాలు, అది యూనిట్ 1. నెక్స్ట్ యూనిట్ 2 అయితే కనుక అభ్యసనాన్ని అవగాహన చేసుకోవడం. నెక్స్ట్ యూనిట్ 3 అయితే బోధనా శాస్త్ర అవగాహన. ఇవి మనకి ఫస్ట్ మన సైకాలజీ టాపిక్స్, 3 టాపిక్స్. ఫస్ట్ అందులో యూనిట్ 1 గురించి చూద్దాం. యూనిట్ 1లో మనకి చాలా చాలా ఇంపార్టెంట్ కోర్ ఏరియాస్ అంటే చూద్దాం. అంటే ఇవి మనకి ఎగ్జామ్కి బాగా ప్రిపేర్ అయితే మనకి ఇందులో నుంచి మనకి మంచి మార్క్స్ రావడానికి అవకాశం ఉంటుంది. ఓకే, ఫస్ట్ చూద్దాం యూనిట్ 1లో పెరుగుదల వికాస సూత్రాలు. ఇందులో నుంచి మనకి గ్యారంటీగా 1 మార్క్ వస్తుంది. పెరుగుదల వికాస సూత్రాల నుంచి గ్యారంటీగా 1 మార్క్ గ్యారంటీగా వస్తుంది. అదేంటంటే ఇందులో మనకి పెరుగుదల వికాస సూత్రాల్లో భేదాలు ఉంటుంది. భేదాలు మనం ప్రిపేర్ అయితే మనకి దీని నుంచి గ్యారంటీగా మనకి 1 మార్క్ గెయిన్ చేయొచ్చు. నెక్స్ట్ శైశవ దశ, పూర్వ బాల్య దశ, ఉత్తర బాల్య దశ, కౌమార దశ. ఇందులో మనకి దశల గురించి చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ కూడా మనకి 1 మార్క్ బిట్ వస్తుంది. అది ఎలా వస్తుందంటే శైశవ దశ ఏజ్ గురించి అడగవచ్చు. నెక్స్ట్ పూర్వ బాల్య దశ ఏజ్, నెక్స్ట్ ఉత్తర బాల్య దశ వాటి ఏజ్ ఉంటుంది, వాటి ఏజ్ గురించి గ్యారంటీగా బిట్ వస్తుంది. నెక్స్ట్ కౌమార దశ, కౌమార దశ గురించి మనకి స్టాన్లీ హాల్ చెప్పడం జరిగింది. దాని గురించి కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఈ కౌమార దశ చాలా చాలా ఇంపార్టెంట్ అన్నిటికంటే. కౌమార దశని ఒడిదుడుకుల దశ అని కూడా అంటారు అని ఎవరు చెప్పారంటే స్టాన్లీ హాల్. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. గత టెట్ నెక్స్ట్ డిఎస్సి బిట్లో మనకి చాలా చాలా అడగడం జరిగింది. నెక్స్ట్ వికాస సిద్ధాంతాలు. ఇందులో మనకి యూనిట్ 1లో చాలా చాలా ఇంపార్టెంట్ అంటే వికాస సిద్ధాంతాలు. వికాస సిద్ధాంతాలు చాలా చాలా ఇంపార్టెంట్ అంటే పియాజే, జీన్ పియాజే సిద్ధాంతం. నెక్స్ట్ చోమ్స్కీ భాషా వికాస సిద్ధాంతం. ఈ రెండు కూడా చాలా చాలా ఇంపార్టెంట్. దీని నుంచి మనకి ఎక్కువగా పియాజే సిద్ధాంతం, కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతం గురించి బిట్స్ అడగడం జరిగింది. కాకపోతే అంటే ఇప్పుడు మనకి ఈ టెట్లో మనకి చాలా చాలా ఇంపార్టెంట్ అంటే చోమ్స్కీ వికాస్ సిద్ధాంతం, చోమ్స్కీ భాషా వికాస్ సిద్ధాంతం గురించి మనకి అడగడానికి అవకాశం ఉంది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, చోమ్స్కీ భాషా వికాస్ సిద్ధాంతం. ఓకే, నెక్స్ట్ వ్యక్తంతర, అంతర్వ్యక్తంతర, వైయక్తిక భేదాలు. ఇది ఇందులో వైయక్తిక భేదాల్లో ఇండివిజువల్ డిఫరెన్సెస్లో మనకి చాలా చాలా ఇంపార్టెంట్. ఇందులో రెండు ఉంటాయి, వ్యక్తంతర వైయక్తిక భేదాలు, అంతర్వ్యక్తి వైయక్తిక భేదాలు. ఇందులో 2 టైప్స్ ఉంటాయి, చాలా చాలా ఇంపార్టెంట్. ఇది కూడా మనకి బిట్ అడగడానికి అవకాశం ఉంది. నెక్స్ట్ అభిరుచులు, వైఖరులు, సృజనాత్మక దశలు. ఇందులో మనకి చాలా చాలా ఇంపార్టెంట్ అంటే అభిరుచులు, వైఖరులు, నెక్స్ట్ సృజనాత్మక దశల్లో చాలా చాలా ఇంపార్టెంట్ అంటే ఇందులో మనకి వైఖరుల గురించి గ్యారెంటీగా ఒక బిట్టు ఎప్పుడు కూడా టెట్ కానీ డిఎస్సిలో కూడా బిట్టు అడగడానికి అవకాశం ఉంటుంది, చాలాసార్లు అడిగారు కూడా. ఓకే, వైఖరులు మనకి పుట్టుకతో ఏర్పడవి, వైఖరులు అనేవి పుట్టుకతో ఏర్పడవు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. టెట్లో డిఎస్సిలో చాలా చాలా అడగడం జరిగింది. వైఖరులు చాలా చాలా ఇంపార్టెంట్, వైఖరులు అనేవి పుట్టుకతో ఏర్పడవు. నెక్స్ట్ టాపిక్ మూర్తిమత్వ సిద్ధాంతాలు. ఇందులో మనకి మూర్తిమత్వ సిద్ధాంతాలు కూడా చాలా చాలా ఇంపార్టెంట్. అందులో మనకి ఇంకా ఇంపార్టెంట్ ఏంటంటే ప్రక్షేపక అప్రక్షేపక పద్ధతులు. ఓకే, ప్రక్షేపక అప్రక్షేపక పద్ధతులు చాలా చాలా ఇంపార్టెంట్, సో మోస్ట్ ఇంపార్టెంట్. ఇవి రెండు కూడా మనకి అడగడానికి అవకాశం ఉంది. నెక్స్ట్ దాంతోపాటుగా మనకి నెక్స్ట్ టాపిక్ శిశు వికాస అధ్యయన పద్ధతులు. ఇందులో మనకి శిశు వికాస అధ్యయన పద్ధతుల్లో చాలా పద్ధతులు ఉంటాయి. అందులో మనకి మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే అంతఃపరీక్షణ పద్ధతి, ఇంట్రోస్పెక్షన్ అంటారు దీన్ని, అంతఃపరీక్షణ పద్ధతి. నెక్స్ట్ పరిశీలన పద్ధతి. ఇవి రెండు కూడా చాలా చాలా ఇంపార్టెంట్. అంతఃపరీక్షణ పద్ధతి గురించి చెప్పింది ఎవరంటే సెయింట్ అగస్టిన్. నెక్స్ట్ పరిశీలన పద్ధతి, ఇవి రెండు కూడా చాలా చాలా ఇంపార్టెంట్. అంతఃపరీక్షణ పద్ధతి, నెక్స్ట్ పరిశీలన పద్ధతి. మానసిక ఆరోగ్యం, సంఘర్షణలు, ఒత్తిడి లేదా కుంటనం, విషమయోజనం భేదాలు, రక్షక తంత్రాలు, ప్రజ్ఞాలబ్ధి, ప్రజ్ఞా సిద్ధాంతాలు, ప్రజ్ఞా పరీక్షలు. ఇవి మనకి యూనిట్ 1లో ఉన్న కోర్ ఏరియాస్. అంటే పెరుగుదల వికాసం, వికాస సూత్రాల్లో మనకి ఫస్ట్ టాపిక్స్ అన్ని కోర్ ఏరియాస్ మనకి ఇప్పుడు చెప్పడం జరిగింది. ఫస్ట్ ఇందులో మనకి మానసిక ఆరోగ్యం గురించి చెప్పిన వారు ఎవరంటే ఆల్ఫ్రెడ్ బినే. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, మనకి 1 మార్క్ వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ మనకి 1 మార్క్ గ్యారెంటీగా వస్తుంది. ఓకే, డెఫినేషన్ చూడండి. మానసిక ఆరోగ్యం గురించి చెప్పిన వారు ఎవరంటే ఆల్ఫ్రెడ్ బినే. నెక్స్ట్ సంఘర్షణలు. ఇందులో మనకి 3 రకాల సంఘర్షణలు ఉంటాయి. అది ఫస్ట్ వన్ ఉపగమ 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 పరిహారం, పరిహార సంఘర్షణలు. నెక్స్ట్ ఉపగమ ఉపగమ పరిహారం, నెక్స్ట్ పరిహార పరిహారం. ఇందులో మనకి 3 టైప్స్ ఉంటాయి. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. ఉపగమ ఉపగమ పరిహారం, నెక్స్ట్ ఉపగమ పరిహారం, పరిహార ఉపగమం, నెక్స్ట్ ఉపగమ ఉపగమం. ఇవి కూడా చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ అందులో ఒత్తిడి లేదా కుంటనం, ఒత్తిడి లేదా కుంటనం లేదా విషమయోజన భేదాలు, ఈ రెండు మనకు డిఫరెన్స్ చూడాలి.
ఒత్తిడి, కుంటనం, విషమయోజన భేదాలు చూసుకోండి. నెక్స్ట్ రక్షక తంత్రాలు, దీని నుంచి గ్యారంటీగా మనకి 1 మార్క్ బిట్ వస్తుంది. రక్షక తంత్రాలు మనకి 1 మార్క్ గ్యారంటీగా వస్తుంది. రక్షక తంత్రాల గురించి చెప్పిన వారు ఎవరంటే సిగ్మండ్ ఫ్రాయిడ్. రక్షక తంత్రాల గురించి చెప్పిన వారు ఎవరంటే Sigmund Freud, most important. Okay, next ఇందులో మనకి రక్షక తంత్రాలు చాలా ఉంటాయి, అవన్నీ కూడా నేర్చుకోండి. నెక్స్ట్ లాస్ట్ టాపిక్ ఏంటంటే ప్రజ్ఞాలబ్ధి, ప్రజ్ఞా సిద్ధాంతాలు, ప్రజ్ఞా పరీక్షలు. ఇందులో ప్రజ్ఞాలబ్ధి గురించి చెప్పిన వారు ఎవరంటే స్టెర్న్. దీన్నే మనం ఐక్యూ అంటాం. IQ equal to MA by CA, MA by CA into 100. ప్రజ్ఞాలబ్ధి గురించి చెప్పిన వారు ఎవరంటే Stern. IQ equal to MA by CA into 100. దీని నుంచి గ్యారెంటీగా 1 మార్క్ బిట్ వస్తుంది. ఎంఏ అంటే మానసిక వయసు బై వాస్తవిక వయసు ఇంటూ 100. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ప్రజ్ఞా సిద్ధాంతాలు. ప్రజ్ఞా సిద్ధాంతాల్లో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ప్రజ్ఞా సిద్ధాంతాల్లో ఏకకారక సిద్ధాంతం, నెక్స్ట్ ద్వికారక సిద్ధాంతం, ప్రజ్ఞా బహుకారక సిద్ధాంతాలు. ఆ మూడు కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ వన్ ఏకకారక సిద్ధాంతం. ఏకకారక సిద్ధాంతం చెప్పిన వారు ఎవరంటే ఆల్ఫ్రెడ్ బినే స్టెర్న్. ఏకకారక సిద్ధాంతం ప్రతిపాదించిన వారు ఎవరంటే ఆల్ఫ్రెడ్ బినే స్టెర్న్. నెక్స్ట్ ద్వికారక సిద్ధాంతం. ద్వికారక సిద్ధాంతం ప్రతిపాదించిన వారు అంటే స్పియర్మన్, చార్లెస్ స్పియర్మన్. నెక్స్ట్ ప్రజ్ఞా బహుకారక సిద్ధాంతం. ప్రజ్ఞా బహుకారక సిద్ధాంతం, బహుకారక సిద్ధాంతం ప్రతిపాదించిన వారంటే EL Thorndike, EL Thorndike. ఈ మూడు కూడా చాలా చాలా ఇంపార్టెంట్ మనకి. దీని నుంచి డైరెక్ట్గా ఏ సిద్ధాంతం ఎవరు ప్రతిపాదించారు అని అడగడానికి అవకాశం ఉంది. ఏకకారక సిద్ధాంతం ప్రతిపాదించిన వారు ఎవరు అంటే బినే స్టెర్న్. నెక్స్ట్ ద్వికారక సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరంటే Charles Spearman. Next last one ప్రజ్ఞా బహుకారక సిద్ధాంతం ప్రతిపాదించింది ఎవరంటే EL Thorndike. Next last one మనకి ఇందులో ప్రజ్ఞా బహుకారక సిద్ధాంతం కూడా ఉంది మనకి, అది ఎవరు ప్రతిపాదించారంటే EL Thorndike, most important. Next ప్రజ్ఞా నమూనా ఒకటి ఉంది, అది మనకి గిల్ఫర్డ్. ప్రజ్ఞా నమూనా సిద్ధాంతం ప్రతిపాదించిన ఎవరంటే గిల్ఫర్డ్. ఓకే, అది కూడా చూడండి. ఆ ఫోర్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ ఏకారక సిద్ధాంతం, ద్వికారక సిద్ధాంతం, ప్రజ్ఞా బహుకారక సిద్ధాంతం, లాస్ట్ వన్ ప్రజ్ఞా నమూనా సిద్ధాంతం గిల్ఫర్డ్. ఆ ఫోర్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ డైరెక్ట్గా అడగడానికి అవకాశం ఉంది ఆ ఫోర్ కూడా. నెక్స్ట్ లాస్ట్ వన్ ప్రజ్ఞా పరీక్షలు. లాస్ట్ టాపిక్ మనకి యూనిట్ 1లో లాస్ట్ టాపిక్ ఏంటంటే ప్రజ్ఞా పరీక్షలు. ఇందులో మనకి ప్రజ్ఞా పరీక్షలు చాలా చాలా ఇంపార్టెంట్ అంటే రొషాక్ సిరా మార్కుల పరీక్ష చాలా చాలా ఇంపార్టెంట్. రోషాక్ సిరా మార్కుల పరీక్ష. నెక్స్ట్ టాట్ ఇది చాలా చాలా, ఇవి రెండు కూడా చూసుకోండి. ప్రజ్ఞా పరీక్షలో చాలా చాలా ఇంపార్టెంట్ అంటే రోషాక్ సిరా మార్కుల పరీక్ష, నెక్స్ట్ టాట్, ఇవి రెండు కూడా చాలా సార్లు అడగడం జరిగింది. Most important Rorschach next TAT గురించి చాలా సార్లు అడగడం జరిగింది. నెక్స్ట్ యూనిట్ 2 చూద్దాం. యూనిట్ 2 ఏంటంటే అభ్యసనాన్ని అవగాహన చేసుకోవడం, ఆ టాపిక్ చూద్దాం. యూనిట్ 2 అభ్యసనాన్ని అవగాహన చేసుకోవడం. నెక్స్ట్ యూనిట్ 2 ఏంటంటే అభ్యసనాన్ని అవగాహన చేసుకోవడం. ఇందులో మనకి కోర్ ఏరియాస్ ఏంటంటే చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్స్ ఏంటంటే అభ్యసనం నిర్వచనాలు. అభ్యసనం గురించి గ్యారంటీగా ఒక డెఫినేషన్ వస్తుంది, చాలా చాలా ఇంపార్టెంట్. ఇందులో డెఫినేషన్ చాలా ఉంటాయి. అభ్యసనం గురించి నిర్వచనాలు చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ప్రేరణ. ప్రేరణ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అభ్యసనానికి రాచబాట అని దేన్ని అంటారంటే ప్రేరణ. ఇది మనకి టెట్ డిఎస్సిలో చాలాసార్లు అడిగిన బిట్టు. ప్రేరణకు మించి బిట్టు ఎలా అడిగారంటే అభ్యసనానికి రాచబాట, అభ్యసనానికి రాచబాట వంటిది అని దేన్ని అంటారంటే ప్రేరణ. అది చాలా చాలా ఇంపార్టెంట్. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ 1 మార్క్ బిట్. ఓకే, అభ్యసనానికి రాచబాట వంటిది అని దేన్ని అంటారంటే ప్రేరణ. నెక్స్ట్ స్మృతి మరియు విస్మృతి. స్మృతి మరియు విస్మృతి, ఇందులో టాచిస్టోస్కోప్ గురించి ఉంటుంది. స్మృతి మరియు విస్మృతి అనే టాపిక్లో మనకి టాచిస్టోస్కోప్ అనే టాపిక్ ఉంటుంది. అది మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్, టాచిస్టోస్కోప్. ఓకే, దాని గురించి పూర్తిగా నేర్చుకోండి. నెక్స్ట్ అభ్యసన బదలాయింపు. అభ్యసన బదలాయింపు, ఇందులో మనకి అభ్యసన బదలాయింపులో మనకి 2 టైప్స్ ఉంటాయి. ఇందులో ఫస్ట్ అనుకూల బదలాయింపు, నెక్స్ట్ ప్రతికూల బదలాయింపు. అవి రెండు కూడా చాలా చాలా ఇంపార్టెంట్. అభ్యసన బదలాయింపులో చాలా చాలా ఇంపార్టెంట్ అనుకూల బదలాయింపు, నెక్స్ట్ ప్రతికూల బదలాయింపు, మోస్ట్ ఇంపార్టెంట్ అవి రెండు కూడా. నెక్స్ట్ అభ్యసన సిద్ధాంతాల్లో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఫస్ట్ ప్రవర్తనవాదం. ప్రవర్తనవాదం గురించి చెప్పిన ఎవరంటే స్కిన్నర్. ప్రవర్తనవాదులు ఎవరంటే Skinner, BF Skinner, Ivan Pavlov, next EL Thorndike. ప్రవర్తనవాదులు ఎవరంటే BF Skinner, Pavlov, next EL Thorndike. Okay, ఇది మూడు కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ప్రవర్తనవాదం చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ గెస్టాల్ట్ వాదం, దీన్ని సమగ్రాకృతి సిద్ధాంతం అని కూడా అంటారు. గెస్టాల్ట్ వాదాన్ని ఏమంటారంటే మరొక పేరు ఏంటంటే సమగ్రాకృతి సిద్ధాంతం. సమగ్రాకృతి సిద్ధాంతం అంటే సమగ్రాకృతి మోస్ట్ ఇంపార్టెంట్. ఇది మనకి టెట్లో డిఎస్సిలో చాలాసార్లు అడిగారు. ఓకే, గెస్టాల్ట్ వాదానికి మరో పేరు ఏంటంటే సమగ్రాకృతి సిద్ధాంతం. ఓకే, నెక్స్ట్ గెస్టాల్ట్ వాదం గురించి చెప్పిన అంటే కోహిలర్ కోఫ్కా, కోహిలర్ కోఫా. నెక్స్ట్ ఇది మనకి సిద్ధాంతంలో మనకి ఒకటి ఇవ్వలేదు, అదేంటంటే గెస్టాల్ట్ వాదులు ఎవరైనా చాలా చాలా important, Kohler Koffka, next Wertheimer. Wertheimer కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, ఈ క్రింది వానిలో గెస్టాల్ట్ వాదులు కాని వారు అని మనకి టెట్ డిఎస్సిలో చాలాసార్లు అడగడం జరిగింది బిట్టు. ఈ క్రింది వానిలో గెస్టాల్ట్ వాదులు కాని వారు అని అడిగారు. కింద Kohler Koffka, next Wertheimer, BF Skinner అని ఇచ్చారు. సో అందులో ఆన్సర్ ఏంటంటే బిఎఫ్ స్కిన్నర్. ఓకే, బిట్ ఎలా అడిగారంటే ఈ క్రింది వానిలో గెస్టాల్ట్ వాదులు కాని వారు ఎవరు అని అడిగారు. First A Kohler, B Koffka, next C Wertheimer, D BF Skinner. అంటే ఇది ఇచ్చారు మనకి. సో ఆన్సర్ ఏమవుతుందంటే స్కిన్నర్ అవుతుంది. ఓకే, చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ పరిశీలనవాదం ఎవరంటే పరిశీలనవాదం ప్రతిపాదించింది ఎవరంటే బండూరా, ఆల్బర్ట్ బండూరా. పరిశీలనవాదం ప్రతిపాదించింది ఎవరంటే Albert Bandura. Next last one, ఈ టాపిక్లో లాస్ట్ వన్ ఏంటంటే బ్రూనర్ శిక్షణా సిద్ధాంతం. ఇందులో మనకి ఈ టాపిక్లో మనకి అభ్యసన సిద్ధాంతాలు చాలా చాలా ఇంపార్టెంట్ ఏంటంటే ఏ ప్రవర్తనవాదం, నెక్స్ట్ స్కిన్నర్, బిఎఫ్ స్కిన్నర్, పావ్లోవ్ సిద్ధాంతం, ఈఎల్ థార్న్డైక్ సిద్ధాంతం. ఈ మూడు కూడా చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఇందులో నెక్స్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే గెస్టాల్ట్ వాదం చాలా చాలా ఇంపార్టెంట్. దీని నుంచి చాలా చాలా బిట్ అడిగారు. ఆ బిట్ ఏంటంటే సమగ్రాగురు సిద్ధాంతం. గెస్టాల్ట్ వాదానికి మరొక పేరు ఏంటంటే సమగ్రాగురు సిద్ధాంతం. నెక్స్ట్ ఈ క్రింది వానిలో గెస్టాల్ట్ వాదులు కాని వారు ఎవరు, ఆ బిట్ కూడా అడగడం జరిగింది. ఇప్పుడు ఇవి రెండు కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, ఇవి రెండు కూడా చూసుకోండి, గెస్టాల్ట్ వాదులు, నెక్స్ట్ సమగ్రాగురు సిద్ధాంతం. లాస్ట్ వన్, ఈ టాపిక్ లాస్ట్ వన్ ఏంటంటే బ్రూనర్ శిక్షణా సిద్ధాంతం. ఇది మనకి కోర్ ఏరియాస్. ఈ కోర్ ఏరియాస్ కూడా మనం చూస్తే కనుక యూనిట్ 1 యూనిట్ 2 కలిపి మనకి ఎన్ని మార్క్స్ వస్తాయంటే మనకి 24 మార్క్స్ వస్తాయి. యూనిట్ 1 ప్లస్ యూనిట్ 2 రెండు కలిపి, అంటే యూనిట్ 1 అంటే పెరుగుదల వికాస సిద్ధాంతాలు యూనిట్ 1. నెక్స్ట్ యూనిట్ 2 ఏంటంటే అభ్యసనాన్ని అవగాహన చేసుకోవడం. దీని నుంచి మనకి అప్రాక్సిమేట్లీ 12 మార్క్స్ వస్తాయి. 12 + 12 24. నెక్స్ట్ 6 మార్క్స్ ఏంటంటే పెడగాజీ. ఓకే, 24 + 6 30 మార్క్స్. ఇందులో సైకాలజీ మనకి 24 + 6 12, నెక్స్ట్ 12 + 12 24, 12 మార్క్స్ యూనిట్ 1 నుంచి వస్తాయి. నెక్స్ట్ 12 మార్క్స్ అప్రాక్సిమేట్లీ యూనిట్ 2 నుంచి వస్తాయి. లాస్ట్ వన్ మన 6 మార్క్స్ మాత్రం పెడగాజీ నుంచి వస్తాయి. సో మనం ఎక్కువగా దేన్ని ఎక్కువ ఫోకస్ చేయాలంటే యూనిట్ 1 మరియు యూనిట్ 2 రెండు కూడా ఫోకస్ చేయాలి. టైం ఉంటే లాస్ట్ మనం పెడగాజీ చూసుకోవడం మంచిది. అలా చేస్తే మనకి సైకాలజీలో మనకి ఎక్కువ మార్క్స్ రావడానికి అవకాశం ఉంటుంది. ఓకే, నెక్స్ట్ వీడియోలో మనం సైకాలజీకి సంబంధించిన డెఫినేషన్స్, నెక్స్ట్ సిద్ధాంతాలు, ప్రజ్ఞా పరీక్షలు అవన్నీ కూడా కోడింగ్ రూపంలో నెక్స్ట్ వీడియోలో నేర్చుకుందాం. ఇది వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to MURALIMATHSOFFICIAL channel. Thank you.